హాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ కవిత. ఈరోజైతే స్పెషల్ బొచ్చండి, బొచ్చు చేప మామిడికాయ మామూలుగా ఉండదు. అది ఎలా ఉంటుందో ఏంటో వండి మీకు చూపిస్తా, ఓకేనా? మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి. ఇప్పుడైతే ముందుగండి ఇదిగోండి రెండు కేజీలు బొచ్చు చేప అండి. ముళ్ళు కూడా తక్కువ ఉంటే పిల్లలు తినడానికి ఇబ్బంది పడతారు కదా, తినడమే కష్టం అంటే మరి ముళ్ళు ఉంటే అసలు ఇష్టపడరు కదా, అందుకని బొచ్చు తీసుకున్నానండి. ఇదిగోండి ముందుగా ఈ బొచ్చుని ఎలాగంటే వాళ్ళు ఊరికే పై పైన కోసిచ్చేస్తారు, కానీ మనమైతే బండ మీద రుద్దుకోవాలండి. రుద్దుకుంటే ఇలాగ వస్తుంది. కడుక్కునేటప్పుడు ఎలా కడగాలంటే అండి, ఖచ్చితంగా రెండు కేజీలకి రెండు నిమ్మకాయలు వేసానండి. నిమ్మకాయలు వేసేంత కాబట్టి ఇంత వైట్ వచ్చింది, బ్లాక్ అనేది ఎక్కడా లేదు, ఏ చేప ముక్కకి లేదు. అయితే దీని స్మెల్ కూడా మీరు తిన్న తర్వాత కూడా ఎక్కడ కూడా నీచి వాసన అనేది ఎక్కడ కూడా రాదండి. నేను వందకు వంద గ్యారంటీ ఇస్తాను అనమాట. మరి అలా అయితే ఇంకా స్టార్ట్ చేసేద్దామా? దానిలో కావాల్సినవి ముందుగా ఉల్లిపాయలు ఒక మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి, ఒక మీడియం సైజులో. ఒక ఏడేమో పచ్చిమిర్చి తీసుకున్నానండి, ఒక చిన్న మామిడికాయ తీసుకున్నాను. మన ప్రాసెస్ మెయిన్ ఇంపార్టెంట్ ఇదే కదండి, మెయిన్ భాగం అంది కొత్తిమీర, కరేపాకు దాకైతే పెట్టేశానండి. గ్యాస్ వెలిగించుకుందాం. మర్చిపోయానండి, ఒక చిన్న నిమ్మకాయ అంతా చింతపండు కూడా తీసుకున్నానండి. కొంచెమన్నా ఉండాలి, దేనిలో మనం వేసుకున్నా ఖచ్చితంగా. టమాటా ఎన్ని వేసుకున్నా కొంచెమైనా వేయాలండి, అది మా అమ్మగారు చెప్పేది, టేస్ట్ బాగుంటుందంట. అందుకని ఒక చిన్న నిమ్మకాయ అంతా చింతపండు తీసుకున్నా. గ్యాస్ వెలిగించాను, నూనె పోసుకుందాం. ఒక ఆరు స్పూన్లు ఆయిల్ తీసుకుంటున్నానండి. అంటే నాకైతే ఐడియా ఉంది, మీరు కొత్తగా ట్రై చేసే వాళ్ళకైతే కొలతలతో చెప్తున్నాను అనమాట, ఎవరైనా చేసుకునేలాగా. వావ్ సూపర్ బాగా చేశారు అని మరి మనం మార్కులు తీసుకోవాలి కదా, అందుకనే మీకు చెప్తున్నా లెక్కగా. చూసారా, ఆయిల్ వేడెక్కుతుంది. ఆయిల్ అయితే వేడయిందండి. ఇప్పుడు ఫస్ట్ ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఓకే అంటే చికెన్ లాగా గోల్డ్ కలర్లో అయితే అవసరం లేదండి, ఓకే జస్ట్ పచ్చి వాసన పోయేంత అయితే చాలు మనకి. చూపిస్తాను మీకు ఎంత వేయించుకుంటే సరిపోతుందో మనకి. పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను, ఒక ఏడు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇలాంటిదే గరిటె తీసుకోండి, ఎందుకంటే చిన్నవి తీసుకుంటే ఏమైందంటే చేపల కూర కదా, ముక్క ఇరిగిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా ఉందనుకోండి వెడల్పుగా, మనకి చక్కగా ఏ ముక్క తీసినా ముక్క అనేది విడిలిపోకుండా ఉంటుంది.
ఇలా చక్కగా వేయించుకోవాలండి. వేయించుకుంటే పచ్చివాసన పోయే వరకు బాగుంటుంది అన్నమాట. ఉల్లిపాయలు చూసారు కదండి, ఇలాగ నూనెలో చచ్చిపోవాలన్నమాట ముక్కలన్నీ. అంటే మంచిగా ఇలాగ ఏగిపోవాలి. ఓకే, కలర్ అయితే అవసరం లేదు, ఇంతవరకు అయితే చాలండి. ఇప్పుడు దీన్ని ఒక్క నిమిషం గ్యాస్ ఆపేసుకుందాం. గ్యాస్ ఆపేసి చక్కగా మనం కూరని కలిపి పెట్టుకుందాం. చూపిస్తాను మీకు అది కూడా. ఇప్పుడైతే అండి ఒక రెండు స్పూన్లు పచ్చిమిర్చి ఎక్కువ తీసుకున్నాం కదా, రెండు స్పూన్లు కారం తీసుకున్నాను. మీకు అసలు ఇంకేమి ఎదుక్కో అవసరం లే, ఒక్క రెండు స్పూన్లు కారం తీసుకుంటే చాలండి. రెండు రెండు స్పూన్లు కారం తీసుకున్నాను. ఉప్పు కూడా అండి రెండున్నర స్పూన్లు తీసుకుంటున్నాను. రెండున్నర స్పూన్లు అంటే మీకు తెలియటం కోసం, నాకైతే కొంచెం ఐడియా ఉంది కదా, అందుకనే నేను మీకు ఇచ్చేస్తున్నాను. ఒక రెండున్నర స్పూన్లు కా సాల్ట్ కూడా తీసుకోండి. సాల్ట్ గల్లుప్పు మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. దాన్ని చక్కగా అలాగా వేసుకుని కలిపేసుకుందాం ముక్కల్ని. ముక్కలు అయితే అండి ఇదిగోండి ఇలాగ కలిపేసుకోండి. ఎందుకంటే మామూలుగా అయితే కలిపి పెట్టేసుకోవచ్చు. మామిడికాయ వేస్తున్నాం కదా, మామిడికాయ ఊరికినే కొంచెం సెగ తగలగానే మెత్తగా అయిపోతుంది మన బంగాళదుంపలాగా. అందుకనే ఇలాగ కలిపి వేస్తున్నాను. మా అమ్మగారు అయితే చేపల కూర ఇలాగే కట్టెల పొయ్యి మీద వండేదండి. మా మా నాన్నగారికి అయితే చాలా ఇష్టం కట్టెల పొయ్యి మీద వండిన పప్పుచారైనా, చింతపండు పచ్చడైనా, చేపల కూర అయినా, చికెన్ కర్రీ అయినా చాలా అంటే చాలా బాగుంటుంది కూడా, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదిగోండి ఇలా చేసేసుకుని ఒక్కొక్క ముక్కను తీసి ఇదిగోండి ఇలా మనం పెట్టేసుకుందామండి. హెడ్ చూసారండి, ఇలా ఒక్కొక్క ముక్కని ఇలాగ ముక్కలో పేర్చేసుకుందామండి. ముక్కలైతే ఇలా పేర్చుకున్నాం కదండి. పేర్చుకున్న దానిలో ఇదిగోండి మామిడి ముక్కలు కూడా వేసేస్తున్నా. చూసారా ఎంత ముద్దుగా ఉందో అసలు. ముక్కలు అయితే అండి మామిడికాయ వేసాను. ఇప్పుడు మనకు మెయిన్ ఇదే కదా, మామిడికాయ కదా, అందుకని ఇదిగోండి మామిడికాయ వేసాను. మామిడికాయతో చేపల పులుసు, బొచ్చు చేప మామూలుగా ఉండదండి. అది వేసాను కదా. కొంచెం కొత్తిమీర వేస్తున్నాను, కొంచెం కరివేపాకు వేస్తున్నాను. దీన్ని ఇప్పుడు ఎప్పుడు కూడా చేపల కూర అండి మనం గరిటె పెట్టి తిప్పకూడదండి. ఎప్పుడైనా సరే మనం చాలా జాగ్రత్తగా చేప ముక్క ఇడిలిపోకుండా ఉండాలంటే మనం ఇలాగ తిప్పాలి. ఇదిగోండి ఇలా తిప్పుకోవాలి ఎప్పుడైనా ముక్కల్ని. ఇలా తిప్పుకుంటే చక్కగా ముక్కలు కూడా నూనె పీల్చుకుంటాయి, చక్కగా బాగుంటుంది. ఇప్పుడు చింతపండు పులుసు వేస్తున్నానండి. చింతపండు పులుసు కూడా ఎంత మనం మామిడికాయ వేసినా కంపల్సరిగా చింతపండు పులుసు వేయాల్సిందే. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే మానేయండి.
ఇప్పుడైతే అండి ఇదిగోండి ఒక గ్లాసున్నర మాత్రం వాటర్ తీసుకున్నానండి. చేపల కూరలో ఎప్పుడైనా సరే నీళ్ళు ఎక్కువ తీసుకోకూడదు, మనకు సరిపోయినంతే తీసుకోవాలి. చూసారు కదా, ఒక గ్లాసున్నర నీళ్ళు తీసుకున్నాను చింతపండు పులుసు కోసం. ఇప్పుడు గ్యాస్ స్టార్ట్ చేసేద్దాం. వెలిగించి గ్యాస్ కొంచెం ఒక్కసారి కూర ఎలాగ ఉడుకుతుందో చూద్దామండి. మనం చూసేస్తున్నా, చూసేద్దాం. అదిగోండి చూసారా, తుహ తుహ తుహలాడుతా ఉడుకుతుంది. వేడి వేడి అన్నంలో తింటంటే మామూలుగా ఉండదు, స్వర్గం కనిపించుద్ది. ఇప్పుడైతే అండి కూర దగ్గరకు వస్తుంది, దగ్గరకు వస్తుంది కదా. అయితే దానిలోకి అల్లం పేస్ట్ అయితే ఏమి వేయట్లేదండి. మీకు నచ్చితే, మీకు ఇష్టమైతే అల్లం పేస్ట్ వేసుకోండి, ఒక స్పూన్ ఉన్నారా. నేనైతే అల్లం పేస్ట్ వేయను, నాకు ఇష్టం ఉండదు. ఇదిగో ధనియాలు ఒక ఐదు లవం మొగ్గలు, ఒక మూడు దాల్చిన చెక్క వేసానండి, ఒక ఐదేమో వెల్లుల్లిపాయలు వేసానండి దానిలోకి. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేస్తాను ఇప్పుడు. ఇప్పుడైతే అంటే అండి ఇదిగోండి ఇలా పొడి పట్టేసుకున్నాను. ఈ పొడిని పొడి పట్టుకున్న దాన్ని చక్కగా గ్రేవీలో కలిపేస్తున్నాను. దగ్గరకు వచ్చేసింది కదా కూర, మరీ ఎగిరిపోతే కూర కలవటం కష్టం అన్నంలో. చపాతీ అయినా తినొచ్చండి, చపాతీలో కూడా సూపర్ ఉంటుంది. ఒక రెండు స్పూన్లు ధనియాలు తీసుకున్నాను చక్కగా. అదిగోండి అయిపోయిందా చక్కగా కూర అయిపోయింది కదండి. ఇప్పుడు దీనిపైన ఇదిగోండి కొత్తిమీర, కరివేపాకు మొత్తం కలిపి పైన వేసేసుకుందాం. రెండు నిమిషాలు ఇలా మూత పెట్టేసుకుని గ్యాస్ ఆపేసి టేస్ట్ చేసి చెప్తా మీకు ఆ విషయం. అదిగోండి కూర అయితే చక్కగా రుచిగా అందంగా ముద్దుగా తయారైంది కదా. ఇప్పుడైతే గ్యాస్ ఆపేసుకుందాం. అసలు ఉంది కదా, ఇప్పుడు దానిలోకి వెళ్ళిపోదాం. గ్యాస్ ఆపేస్తున్నాను.
A few moments later.
చూసారండి వేడి వేడి అన్నం, అన్నం ఇప్పుడే అయింది, కూర ఇప్పుడే అయింది. పిల్లల నుంచి స్కూల్ పిల్లలు స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చారు. ఇప్పుడు మామూలుగా ఉండదు అసలు. మరి టేస్ట్ చేయాలి కదా, చేసినందుకు మన యూట్యూబర్స్కి ఎలా ఉందో చెప్పాలి కదా, చెప్తే కదా తెలిసేది.
ఓకే అండి, ఇప్పుడు టేస్ట్ చేసేద్దాము. ఎలా ఉందో కూడా మీకు చెప్తాను. ముక్క చూసారండి ఎలా ఉందో. ఇదిగో ఇదేమో మామిడికాయ ముక్క. మనకైతే ఇది మామిడికాయ సీజన్ అయితే కాదు, కానీ మా నాన్నగారు తీసుకొచ్చారు. మా చెట్టుకాయలండి ఇవి. అందుకనే జాగ్రత్తగా వాడుతున్నాను. ప్రతి దానిలో కొంచెం కొంచెం వేస్తున్నాను. ఇంకా నిమ్మకాయ, చింతపండు అదేం వాడకుండా ఓన్లీ మామిడికాయ వాడుతున్నానండి. మీకు టేస్ట్ చేసి చెప్తాను ఇప్పుడు. అబ్బా, మామూలు టేస్ట్ కాదండి. నేను నిజంగా చెప్తున్నాను, ఎంతంటే అంత బాగుందండి. నిజంగా చెప్తున్నాను అసలు. అబ్బా, ఎక్సలెంట్ అండి. ఇంకో ముద్ద పెట్టుకుంటాను. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏముందండి అసలు. మరి మీకు ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్ బాయ్ అండి. జర అంత అలా వెళ్తా కొంచెం లైక్ కొట్టిపోవచ్చు కదా సారు.